Hi hello అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఏంటంటే ఎండు చేపల కూర. ఈ ఎండు చేపల కూర ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిందని చూసేయండి. ఫస్ట్ ఒక రెండు ఎండు చేపలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఎండు చేపలకి తెల్ల తెల్లగా ఉంటుంది, సాల్ట్ వేసి బాగా రుద్దుతూ కడిగితే శుభ్రంగా పోద్ది అనమాట. ఆ కడుక్కున్న ముక్కల్ని పక్కన పెట్టి స్టవ్ వెలిగించుకుని పేనం పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా ఎండు చేప ముక్కలు, అవి వేసుకొని కదపకుండా కొంతసేపు అలాగే ఉంచుకోవాలి. వెంటనే కలిపేయకూడదు, కలిపేస్తే ఇడిపోతాయి ముక్క ముక్కల్లాగా. కొంతసేపు అలాగ ఉంచుకున్నాం అంటే నూనెలో ఏట్లకి విడివిడిగా వస్తాయన్నమాట. కొంతసేపు తర్వాత మెల్లమెల్లగా కలుపుకుంటూ వేపుకోవాలి. మంట స్లోలో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. అన్ని ముక్కలు ఇలా తిప్పుకుంటూ అన్ని ముక్కలు బాగా వేగేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఈ ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు ఇలా వే వేగడం వలన కూర చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఉల్లిపాయ ముక్కలు మగ్గే వరకు ఉంచుకోవాలి. కొంతసేపటి తర్వాత ఒకసారి మూత తీసుకొని ఉల్లిపాయ ముక్కలు మగ్గే లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్టు, ఒక రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకుని ఇవన్నీ బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి టమాటా ముక్కలు బాగా మగ్గే వరకు ఉంచుకోవాలి. కొంతసేపటి తర్వాత మూత తీసుకుని చూసుకోవాలి ఈ టమాటా ముక్కలు మగ్గేయలేదో. టమాటా ముక్కలు ఇంకా చూసారా, ఇలాగా జ్యూసీ జ్యూసీగా మగ్గిపోవాలన్నమాట. తర్వాత ఒకసారి బాగా కలిపిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఈ పచ్చివాసన పోయే వరకు ఉంచుకోవాలి.
మంట మీడియంలో పెట్టుకుని పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ సాల్ట్ ముందు వేసాం కాబట్టి ఉల్లిపాయ ముక్కల్లో చూసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి, మీ టేస్ట్ తగ్గట్టు. పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి చూసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని తర్వాత ఒక అర స్పూను జీలకర్ర పొడి వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వేపు పెట్టుకున్నాం కదా ఎండు చేప ముక్కలు, అవి వేసుకుని ఒకసారి అన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక దీంట్లో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు, చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకుని ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టి కూర దగ్గరికి అయ్యే వరకు ఉంచుకోవాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ ఉండాలి. మూత తీసి కొంతసేపటి తర్వాత మూత తీసి చూసుకోవాలి కూర రెడీ అయిందో లేదో. కూర రెడీ అయిపోయింది, దగ్గరికి అయిపోయింది. ఇలా నూనె పైకి తేలాలన్నమాట. అలా ఉంటేనే కూర, ఈ ఎండు చేపల కూర చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే ఎండు చేపల కూర రెడీ. ఒకసారి మీరు ట్రై చేయండి.